U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఈ రోజు మనము mtf గురించి మాట్లాడుకుందాము. mtf అనే పదము చాలా మంది కూడా ఎవరైతే stock market లో ప్రెసెంట్ గా investment చేస్తున్నారు, ట్రేడ్ చేస్తున్నారు, లేదంటే చేయాలి అనుకుంటున్నారు, వాళ్ళందరికీ కూడా mtf అనేది తెలుసుకోవాల్సిన ఒక చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. mtf మనం యూజ్ చేస్తే మనకు ఎటువంటి లాభం ఉంటుంది, యూజ్ చేస్తే ఎటువంటి నష్టం ఉంటుంది, రెండు కూడా మనం ఇవాళ మాట్లాడదాం. ఎందుకంటే ప్రోస్ అండ్ కాన్స్ అనేది ప్రతి ఒక్క ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది. అలాంటప్పుడు mtf గురించి కూడా ప్రోస్ అండ్ కాన్స్ ఇవాళ మనకు అందరికీ తెలిసి ఉండాలి. అలాంటి ప్రోస్ అండ్ కాన్స్ ఏమున్నాయి, ఎటువంటి ఉంటుంది, దాని గురించి తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ mtf అంటే ఏంటి అంటే margin trading facility అంటారనమాట. సో margin trading facility అంటే ఏంటి అంటే, ఎప్పుడైనా మనం ఒక షేర్ అంటే stock market మనం షేర్స్ కొంటూ ఉంటాము, అమ్ముతూ ఉంటాము. కాబట్టి ఏదైనా కంపెనీ స్టాక్, ఏదైనా కంపెనీ షేర్ మనం కొనాలనుకున్నప్పుడు మన దగ్గర ఆ షేర్కి ఉన్న ప్రైస్ ఎంతైతే ఆ షేర్కి వాల్యూ ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ రూపీస్, ఒకవేళ ఆ షేర్కి ఒక షేర్కి హండ్రెడ్ రూపీస్ అనేది మనము పెట్టి ఒక షేర్ని కొనాలి ఏదైనా కంపెనీకి అంటే, ఆ హండ్రెడ్ రూపీస్ అనేది మన డిమాట్ అకౌంట్లో ఉండాలి. ఎలా అయితే మనం ఒక కిరాణా జనరల్ స్టోర్కి వెళ్ళేసి ఒక హండ్రెడ్ రూపీస్ ఏదైనా షాంపూ బాటిల్ ఏదో ఒక సామాన్ కొనాలంటే hundred rupees first of all మన బ్యాంక్ అకౌంట్లో ఉండాలి. అప్పుడు లేదంటే మన దగ్గర క్యాష్ ఉండాలి. అప్పుడు మనం యూపీఐ ట్రాన్సాక్షన్ లేదంటే క్యాష్ ఇచ్చి ఆ ఒక్క ప్రోడక్ట్ అనేది మనం తీసుకుంటాము. సేమ్ అలాగే బ్యాంక్లో ఎలా అయితే మనకు సేవింగ్స్ అకౌంట్ ఉంటుందో, stock market మనం ట్రేడ్ లేదా investment చేయాలి అంటే మన మనకు ఒక డిమాట్ అకౌంట్ ఉండాలి. అలాంటి డిమాట్ అకౌంట్లో మనకు డబ్బులు ఉంటే ఆ వంద రూపాయలు మన డిమాట్ అకౌంట్లో ఉంటే అప్పుడు మనం ఆ వంద రూపాయలు ఒక షేర్ అనేది కొనుక్కోవచ్చు. కానీ ఇప్పుడు mtf margin trading ఫెసిలిటీలో ఏంటంటే మన దగ్గర ఆ వంద రూపాయలు లేకపోయినా కానీ ఆ షేర్ మనం కొనుక్కోవచ్చు. ఎలా కొనుక్కోవచ్చు అంటే for example up to maximum మనకు ఫోర్ టైమ్స్ లెవరేజ్ వస్తుంది. ఫోర్ టైమ్స్ అనేది లెవరేజ్ వస్తుంది. ఏ బ్రోకర్లో అయినా మనకి ఆప్షన్ ఉంటుంది. దీని గురించి మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఎక్కడైతే మీ అకౌంట్ ఉంటుందో, అంటే జీరోదా కావచ్చు, గ్రో కావచ్చు, అప్స్టాక్స్ కావచ్చు, మోతీలాల్ ఓస్వాల్ కావచ్చు, ఆదిత్య బిర్లా కావచ్చు, ఎక్కడ మీ అకౌంట్ ఉన్నా కానీ వాళ్ళ దగ్గర నుంచి మీరు ఆ లెవరేజ్ అనేది ఆప్షన్ చూసుకొని ఎనేబుల్ చేయించుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఫోర్ టైమ్స్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు మన దగ్గర అకౌంట్లో ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉన్నప్పుడు ఈ twenty five rupees four times మనకు mtf వస్తుంది. అంటే ఏంటి అంటే ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఫోర్ టైమ్స్ ఎంత అంటే హండ్రెడ్. సో ఇప్పుడు మనకు ఫోర్ అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ మన సొంత డబ్బు, సెవెంటీ ఫైవ్ రూపీస్ మనకు బ్రోకర్ లెవరేజ్ ఇస్తాడు. సో దానివల్ల ఏమవుతుందంటే మన దగ్గర హండ్రెడ్ రూపీస్ అకౌంట్లో ఉన్నట్టు. అప్పుడు ఈ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉన్నా కానీ ఇంకా సెవెంటీ ఫైవ్ రూపీస్ మనకు బ్రోకర్ ఇస్తున్నాడు కాబట్టి ఈ హండ్రెడ్ రూపీస్తో మనము ఈ హండ్రెడ్ రూపీస్ షేర్ అనేది కొనుక్కోవచ్చు. సో ఇది టోటల్గా లాజిక్ అనమాట. ఇందులో మరి మనకు బ్రోకర్ ఇస్తున్నప్పుడు బ్రోకర్కి ఏం లాభము, ఎవరైనా మనకు ఎందుకు ఎక్స్ట్రా సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇస్తారు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి బ్రోకర్కి mtf ఇచ్చినప్పుడు బ్రోకర్కి mtf ఇచ్చినప్పుడు ఇంట్రెస్ట్ ఛార్జెస్ అంటే మనం బ్యాంక్ నుంచి ఎప్పుడైనా లోన్ తీసుకుంటాము, పర్సనల్ లోన్ ఏదో ఒకటి తీసుకుంటాము. అలా తీసుకున్నప్పుడు బ్యాంక్ మన దగ్గర నుంచి ఇంట్రెస్ట్ వసూలు చేస్తుంది. సేమ్ అదే విధంగా బ్రోకర్ కూడా మన దగ్గర నుంచి ఇంట్రెస్ట్ తీసుకుంటాడు. దానివల్ల ఏంటంటే బ్రోకర్కి ప్రాఫిట్ ఉంటుంది. ఇది ఒక రకమైన ప్రాఫిట్. రెండో ప్రాఫిట్ వచ్చేసి mtf ఇవ్వడం వల్ల ఒకటైతే ఇంట్రెస్ట్ వస్తుంది, రెండోది మీ క్యాపిటల్కి ఫోర్ టైమ్స్ పెంచుతున్నప్పుడు మీరు ఆ క్యాపిటల్తో ట్రేడ్ చేస్తారు, ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. అలా చేసినప్పుడు బ్రోకరేజ్ జనరేట్ అవుతుంది. ఆ బ్రోకరేజ్ ఛార్జెస్ కూడా బ్రోకర్కి వస్తుంది. సో బ్రోకర్కి ఏంటంటే రెండు రకాలుగా కూడా ప్రాఫిట్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఫెసిలిటీని మీకు ఇస్తారు. ఇదంతా కూడా సెబీ గైడ్ లైన్స్ లో ఉండి సెబీ సెబీ ఇచ్చిన ఆ రెగ్యులేషన్స్ తో పాటు జరుగుతుంది అనమాట. అందుకనే ఫోర్ టైమ్స్ ఇస్తారు, ఎందుకంటే సెబీ అనేది దీనికి ఒక గైడ్ లైన్స్ క్రియేట్ చేసింది కాబట్టి. ఇంకో విషయం ఇక్కడ చూసుకుంటే ఏంటంటే ఇప్పుడు లక్ష రూపాయలు మన దగ్గర ఉన్నాయి అకౌంట్లో, వన్ ల్యాక్ ఒకవేళ అకౌంట్లో ఉన్నాయంటే మనకు mtf తీసుకుంటే ఫోర్ ల్యాక్స్ అవుతుంది, ఎందుకంటే ఫోర్ టైమ్స్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఫోర్ ల్యాక్స్ మన దగ్గర ఉన్నప్పుడు మనం దీంతో ట్రేడ్ చేస్తాము. కానీ ఎప్పుడైనా ఫర్ ఎగ్జాంపుల్ ఈ పొజిషన్ మనం తీసుకున్నప్పుడు మనం ఎన్ని రోజులకైనా తీసుకోవచ్చు, ఒక రోజుకైనా తీసుకోవచ్చు, వన్ మంత్కి తీసుకోవచ్చు, సిక్స్ మంత్స్కి తీసుకోవచ్చు, వన్ ఇయర్ కోసమైనా ఈ పొజిషన్ని మనం అలానే మెయింటైన్ చేస్తూ ఉండొచ్చు. కానీ ఆ ఒక్క క్యాచ్ ఏంటంటే వన్ ఇయర్ పాటు ఒకవేళ మనం ఆ ఒక three lakhs extra three lakhs మనం mtf లో వాడుతున్నాము అంటే ఆ త్రీ ల్యాక్స్కి ఇంట్రెస్ట్ మనం వాళ్ళకి కట్టాల్సిందే. ఇంకో విషయం ఏంటంటే మామూలుగా మనం ఒకవేళ మన సొంత డబ్బుతో డిమాట్ అకౌంట్లో ఏదైనా షేర్స్ కొంటున్నాము అంటే ఆ షేర్స్ అనేది మన హోల్డింగ్స్లోకి వస్తాయి. కానీ mtf వాడి మనం ఒకవేళ షేర్స్ కొంటున్నాము అంటే షేర్స్ మన హోల్డింగ్స్లోకి రాకుండా డైరెక్ట్గా బ్రోకర్ దగ్గర ప్లెడ్జ్ అయి ఉంటాయి. ప్లెడ్జ్ అయ్యి అంటే ఏంటి అంటే ఒక ఒక మార్టిగేజ్ లాగా, ఒక సెక్యూరిటీ లాగా. మనం ఒక ల్యాండ్ పైన ఎలా అయితే లోన్ తీసుకుంటామో బ్యాంక్ దగ్గర మన ల్యాండ్ కాగితాలు పెట్టి సేమ్ అలాగే మన షేర్స్ పైన మనకు వాళ్ళు ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చినట్టు అనమాట. సో ఆ బ్రోకర్ దగ్గర ప్లెడ్జ్ అయి ఉంటాయి. సో దీనికి అర్థం ఏంటి కూడా చెప్తాను. ఇంకోటి ఏంటంటే జనరల్గా హోల్డింగ్స్లో మనకు మనం ఏదైనా కొనుక్కుంటే షేర్స్ చూపిస్తాయి. కానీ mtf పెట్టి మనం ఒకవేళ షేర్స్ కొనుక్కున్నట్లయితే హోల్డింగ్స్ లో చూపించకుండా కొన్ని కొన్ని యాప్స్ లో మనకు పొజిషన్స్ లో చూపిస్తుంది. ఎక్కడైతే మనకు futures and options derivative transactions ఎక్కడైతే పొజిషన్స్ లో చూపిస్తాయో సేమ్ అక్కడనే షేర్స్ కూడా మనకు పొజిషన్ లో చూపించడం జరుగుతుంది. ఎందుకు అంటే ప్లెజ్ ఉంటుంది కాబట్టి. దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే మనం ఎప్పుడైనా వన్ ల్యాక్ మన సొంత డబ్బు ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా కూడా మనకు ఎందుకు జనాలు దీన్ని వాడతారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం వన్ ల్యాక్తో ఒకవేళ ఒక హండ్రెడ్ షేర్స్ కొనగలుగుతున్నాము అంటే ఫోర్ ల్యాక్స్తో ఫోర్ హండ్రెడ్ షేర్స్ కొనగలుగుతున్నాము. అంటే ఒక షేర్ మీద మనకు బాగా కన్విక్షన్ ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది, దీని గురించి నేను పూర్తిగా రీసెర్చ్ చేశాను, ఫండమెంటల్స్ చూసాను, టెక్నికల్స్ చూసాను, దీనిలో నాకు తప్పకుండా ప్రాఫిట్ వస్తుంది అని ఒక నమ్మకం అయితే ఎప్పుడైతే ఉంటుందో ఆ నమ్మకం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా లెవరేజ్ తీసుకుంటారు. ఎందుకంటే హండ్రెడ్ షేర్స్ పైన వాళ్ళకు ఒకవేళ టెన్ థౌసండ్ ప్రాఫిట్ వస్తుంది అంటే అదే నా దగ్గర ఎక్కువ డబ్బులు ఉండుంటే నేను ఇంకా ఎక్కువ షేర్స్ కొనుక్కొని దాని మీద ఇంకా ఎక్కువ లాభం అనేది సంపాదించుకోవచ్చు అని ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది, లేదంటే ఒక గ్రీడ్ ఉంటుంది. దానివల్ల లెవరేజ్ తీసుకుంటారు. వాళ్ళకి టెన్ థౌసండ్ బదులు ఫార్టీ థౌసండ్ ప్రాఫిట్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరు లెవరేజ్ వాడతారు, కొన్ని రోజులకే కదా కదా అని అనుకుంటారు. కానీ ఇందులో ఒక నెగిటివ్ పాయింట్ అంటే కాన్ ఏంటి అంటే, మార్కెట్లో పెద్ద క్యాపిటల్తో మనం ఏదైనా investment చేసినప్పుడు మనకు పెద్ద ప్రాఫిట్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాంటప్పుడు ఏదైనా మనం అనుకున్నట్లు జరగకుండా మనకు రివర్స్గా జరిగింది అంటే ఫార్టీ థౌసండ్ ప్లస్ బదులు ఫార్టీ థౌసండ్ మైనస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మనకు రిస్క్ కూడా అంతే ఉంటుంది. ఎంత ఎక్కువ ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంటే అంతే ఎక్కువ మనకు లాస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇంకో పాయింట్ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, వన్ ల్యాక్ మన సొంత క్యాపిటల్ ఉంటుంది, సొంత డబ్బు ఉంటుంది కాబట్టి బ్రోకర్ది ఎక్స్ట్రా త్రీ ల్యాక్స్ ఉంటుంది కాబట్టి ఆ త్రీ ల్యాక్స్ బ్రోకర్కి ఎప్పుడు సేఫ్గానే ఉంటాయి. ఎలా సేఫ్గా ఉంటాయి అంటే, వన్ ల్యాక్ రూపీస్ మనం investment చేసినప్పుడు త్రీ ల్యాక్ రూపీస్ బ్రోకర్ దగ్గర నుంచి తీసుకున్నప్పుడు టోటల్గా ఫోర్ ల్యాక్స్ ఒక స్టాక్లో ఒక షేర్లో మనం investment చేసినప్పుడు ఎప్పుడైనా కానీ మన అకౌంట్లో ఆ పర్టికులర్ షేర్లో పర్టికులర్ స్టాక్లో లాస్ మొదలవుతుందో, లాస్ మొదలైనప్పుడు టెన్ థౌసండ్ లాస్ ఉన్నప్పుడు ఏమి కాదు, ఎందుకంటే మన సొంత డబ్బులో అది ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే. కానీ ఎప్పుడైతే ప్రతి బ్రోకర్కి సపరేట్ లిమిట్ ఉంటుంది, అంటే eighty percent ninety percent margin limit exceed అవుతుంది. దీనికి అర్థం ఏంటి అంటే మన సొంత వన్ ల్యాక్లో ఎప్పుడైతే for example ninety thousand rupees loss వచ్చింది, ఇప్పుడు ninety thousand rupees loss loss వచ్చినప్పుడు ఎవరి డబ్బు అది? మన డబ్బు. దీని తర్వాత లాస్ వచ్చేటప్పుడు ఎవరి డబ్బు? టెన్ థౌసండ్ వరకు మనది ఉంటుంది, దాని తర్వాత త్రీ ల్యాక్స్ బ్రోకర్ది. సో బ్రోకర్ అంత పెద్ద రిస్క్ తీసుకోడు, ఎందుకంటే మీకోసం ఆయన డబ్బులు లాస్ చేసుకోలేడు కాబట్టి. అప్పుడు ఆయన ఆటోమేటిక్గా మీ పర్మిషన్ లేకుండా మీకు చెప్పకుండా ఒక ఇంటిమేషన్ ఇస్తాడు, ఇలా ఫండ్స్లో మీకు లాసెస్ ఎక్సీడ్ అవుతున్నాయి, ఎప్పుడైనా మీ పొజిషన్ స్క్వేర్ ఆఫ్ అవ్వచ్చు. స్క్వేర్ ఆఫ్ అవ్వకూడదు, స్క్వేర్ ఆఫ్ అంటే ఎగ్జిట్ అవ్వచ్చు. ఆ ఎగ్జిట్ అవ్వకూడదు అంటే తప్పకుండా మీరు తిరిగి దానిలో డబ్బులు యాడ్ చేయాలి. ఒకవేళ మీరు డబ్బులు యాడ్ చేయకపోతే పొజిషన్ అనేది స్క్వేర్ ఆఫ్ చేయడం జరగ జరుగుతుంది. స్క్వేర్ ఆఫ్ అంటే ఎగ్జిట్ చేయడం జరుగుతుంది. మీకు చెప్పకుండానే ఆటోమేటిక్గా సిస్టమ్ చేసేస్తుంది, ఎందుకంటే సిస్టమ్స్లో అన్ని ఫార్ములాస్ కూడా వాళ్ళు ముందు నుంచే పెడతారు కాబట్టి. సో ఇక్కడ మీ వన్ ల్యాక్ ఎప్పుడు రిస్క్లో ఉంటాయి, బ్రోకర్కి మాత్రం వాళ్ళ పైసలు ఎప్పుడు కూడా సేఫ్గానే ఉంటాయి, ఎందుకంటే వాళ్ళ డబ్బులు మీ వాళ్ళు మీకు ఒక లోన్లా ఇస్తున్నారు. అది కాకుండా మీ షేర్స్ వాళ్ళ దగ్గర ప్లెజ్గా ఉన్నాయి కాబట్టి. సో ఈ కొన్ని పాయింట్స్ నెగిటివ్ పాయింట్స్ అనమాట. ప్లస్ పాయింట్స్ మనం మాట్లాడుకున్నాము. మనకు ఒకవేళ కన్విక్షన్ ఉంది, మనం అనుకున్నట్టు జరిగింది అంటే తప్పకుండా మనకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి. అనుకున్న దానికంటే ఎక్స్ట్రా డబ్బులు పెడతాం కాబట్టి ఎక్స్ట్రా ప్రాఫిట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని రోజుల పాటులోనే ఒకవేళ ఇది జరిగిపోయింది అంటే కొన్ని రోజుల ఇంట్రెస్ట్ మనం వాళ్ళకి ఇచ్చేస్తాము, మిగతా డబ్బు అంతా కూడా మనకు వస్తుంది. సో ఇది ఒక పాజిటివ్ అండ్ నెగిటివ్ పాయింట్ అనమాట mtf కి చూసుకుంటే. సో mtf అంటే ఏంటి అంటే margin trading facility. దీని గురించి మీరు stock market లో ఒకవేళ investment ట్రేడింగ్ చేస్తున్నారంటే తప్పకుండా మీకు తెలిసి ఉండాలి అని ఈ రోజు మనం ఈ వీడియో మాత్రం చేస్తున్నాము. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు Subscribe చేయకపోతే Subscribe చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.